హలో అందరికీ, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈ ప్లేస్ గుర్తుపట్టారా ఫ్రెండ్స్? ఎక్కడో గెస్ చేయండి. ఆల్రెడీ చూసే ఉంటారు కదా చాలామంది, ఆ వెనక బ్యాక్గ్రౌండ్ చూస్తే అర్థమైపోయే ఉంటుంది. నా చేతిలో ఏముంది చూసారు కదా, టీ కప్పు. టీ కప్పు మీద ఏముంది? ఎస్ అవునండి, చార్మినార్ దగ్గరికి అయితే వెళ్ళాము. చార్మినార్ దగ్గర ఏమేం షాపింగ్ చేశాము ఇదంతా కూడా వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. వీడియో చాలా చాలా బాగుంటుంది. కొద్దిగా పని ఉంటే హైదరాబాద్కి అయితే వెళ్ళామండి. ఒకే రోజు ఎన్ని ఊర్లు తిరిగామో ఫ్రెండ్స్, ఎండలో అయితే మస్తు తిరిగామన్నమాట అందరం కలిసి. అదే రోజు పానగల్లు గుడికి వెళ్ళాము అందరం కలిసి. ఆ రోజు మధ్యాహ్నం రెండు గంటలకు బయలుదేరి హైదరాబాద్ వెళ్ళి అక్కడ కొద్దిగా పని ఉంటే చూసుకొని మళ్ళీ నైటు నైన్ కల్లా చార్మినార్ దగ్గరికి అయితే వచ్చేసామండి. చార్మినార్ దగ్గర పిల్లలు ఏమో తీసుకుంటానని చెప్పేస్తే షాపింగ్ అయితే చేసాము. మేము ఆల్రెడీ ఒక మూడు సార్లు అయితే వచ్చాము. మా పిల్లలు చూడలేదని చెప్పేసి పిల్లల్ని అయితే తీసుకొని వచ్చేసామండి. పిల్లలకి వాళ్ళకి నచ్చిన డ్రెస్సులు అయితే అన్నీ తీసేసుకున్నారు. చాలా అంటే చాలా బాగున్నాయి. కాకపోతే మేము లేట్ నైట్ వెళ్ళాం కాబట్టి ఒక వన్ అవరే అక్కడ స్పెండ్ చేసామండి. పోలీసులు వస్తున్నారని చెప్పేసి షాపులన్నీ కూడా క్లోజ్ చేస్తున్నారు. అందుకని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అసలు టైమే లేదండి. ఒక వన్ అవర్లోనే షాపింగ్ అయితే చేసాము. పిల్లలకు కావాల్సిన డ్రెస్సులే తీసుకున్నాము ఓన్లీ. మా పిల్లలు ముగ్గురే వచ్చారనమాట. మా కోడళ్ళు, మా అమ్మాయి ముగ్గురు. ఈ మా వాడైతే చూశాడు ఆల్రెడీ చార్మినారు. మా వీళ్ళు ముగ్గురు చూడలేదని చెప్పేసి ఎలాగో హైదరాబాద్ దాకా వచ్చాం కదా, మన పిల్లలకి కాలేజ్ స్టార్ట్ అయితే మళ్ళీ వాళ్ళు ఎక్కడికి రాలేరని చెప్పేసి అలా వెళ్ళొద్దామని చెప్పేసి వెళ్ళామండి. వెళ్ళిన దగ్గర నుంచి కూడా ఒక వన్ అవర్లో షాపింగ్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. చూడండి, అన్ని డ్రెస్సులే తీసుకున్నారు. బ్యాంగిల్స్, డ్రెస్సులు, ఇంకా కాలేజీ బ్యాగ్స్, ఇంకా లగేజీ బ్యాగ్స్, ఇవైతే అన్నీ టోటల్గా ఒక వన్ అవర్లో షాపింగ్ అయితే చేసాం ఫ్రెండ్స్. నిజంగా నైట్ టైం షాపింగ్ చేయాలంటే చాలా బాగుంటుంది. కానీ ఎంత రష్గా ఉందంటే ఇక్కడ హైదరాబాద్లో ఉండే వాళ్ళంతా కూడా నైటే వస్తారేమో షాపింగ్కి, అంత రష్గా ఉంది. చూసారు కదా, మా అన్నయ్యకి ఓపిక లేక పాపం ఒక్కడ కూర్చున్నాడు, మీరు ఏమైనా తీసుకోండి అని చెప్పేసి. డ్రెస్సులు కూడా ఫ్రెండ్స్ చాలా రీజనబుల్ రేటుగా చాలా అంటే చాలా బాగున్నాయి ఇక్కడ డ్రెస్సెస్ కానీ ఇంకా బ్యాంగిల్స్ కానీ ఫేమస్ కదా ఈ చార్మినార్ దగ్గర. చూసారు కదా ఎంత బాగున్నాయో. రేటు కూడా వాటి మీదే ఉందన్నమాట. మనకు నచ్చితే తీసుకోవచ్చు, లేకపోతే లేదు. వన్ ఫిఫ్టీ దగ్గర నుంచి ఒక ఫైవ్ థౌజండ్ వరకు అయితే ఉన్నాయండి. మామూలుగా రీజనబుల్ రేట్లకు అయితే వచ్చేసాయి. చూసారు కదా, అందరూ కూడా ఎవరికి నచ్చింది వాళ్ళైతే తీసేసుకుంటున్నారు. మా పిల్లలు చాలా బాగా అయితే ఎంజాయ్ చేశారు. ఇంకా నైట్ టైం కాబట్టి చార్మినార్ పైకి అయితే వెళ్ళనివ్వలేదండి, అదొకటి మిస్ అయిందనమాట మా పిల్లలు. సో షాపింగ్ అయితే అంతా చేసుకొని అలా కొద్దిసేపు రిలాక్స్ అయిదామని చెప్పేసి టీ ఆర్డర్ ఇచ్చారు మా వారైతే. టీ తాగుతున్నాము. టీ కప్పుల మీద కూడా చార్మినార్ బొమ్మ ఉంది, చూసారు కదా ఫ్రెండ్స్. అసలు ఎంత టైర్డ్ అయిపోయామంటే ఆ రోజు అదే రోజు పానగల్లుకైతే వెళ్ళాము ఉదయం పూట. మళ్ళీ వచ్చేసి ఫాస్ట్గా అన్నం తినేసి మళ్ళీ నల్గొండ నుంచి బయలుదేరి మళ్ళీ నాలుగు గంటలకల్లా హైదరాబాద్కి అయితే వచ్చేసామండి. కరెక్ట్గా నాలుగు నాలుగున్నర ఆ టైంలో హైదరాబాద్కి వచ్చేసాము. ఒక రెండు పనులు ఉండేయండి హైదరాబాద్లో. ఆ రెండు పనులు కూడా చూసుకొని నైటు ఎయిట్ థర్టీ నైన్ కల్లా అయితే చార్మినార్ దగ్గరికి వెళ్ళి షాపింగ్ అయితే చేసాం ఫ్రెండ్స్. ఆ రోజు మాత్రం అందరం కూడా ఫుల్ టైర్డ్ అయిపోయాము, పిల్లలైనా మేమైనా సరే. మళ్ళీ ఇంటికి వెళ్ళేసరికి నైట్ మూడున్నర అయిందండి, తెల్లవారుజామున సారీ తెల్లవారుజామున మూడున్నర అయింది. అంత అలసిపోయామండి, అసలు ఎంత అలసిపోయామంటే చాలా అలసిపోయాము అసలుకి. ఇంకా కొద్దిగా ముందు పోతే బాగుండేది అనిపించింది చార్మినార్ దగ్గరికి. పాపం పిల్లలు అయితే చార్మినార్ అయితే ఎక్కలేదు, ఓన్లీ షాపింగు అదే చూశారు, షాపింగే చేశారు. ఒక వన్ అవరే స్పెండ్ చేసామండి. మళ్ళీ లెవెన్కి వెళ్ళి అక్కడ అంతా క్లోజ్ కాబట్టి మళ్ళీ లెవెన్కి బయలుదేరాము వెంటనే. ఒక వన్ అవరే పాపం పిల్లలైతే వాళ్ళకి నచ్చినవి అయితే కొనుక్కున్నారు. ఇక్కడ టీ తాగుకుంటూ రిలాక్స్ అవుతున్నాము, మేము వరకే టీ తాగుతున్నాము. మా వాళ్ళు ఇంకా షాపింగ్ చేస్తూనే ఉన్నారు. మా అమ్మాయి, మా కోడళ్ళు, మా వదిన అయితే వాళ్ళకి టీ వద్దంట, మేమైతే టీ తాగి కొద్దిగా రిలాక్స్ అవుదామని చెప్పేసి రిలాక్స్ అవుతున్నాము. ఒకే రోజు ఇన్ని ఊర్లు తిరిగి ఇంత షాపింగ్ అంటే అసలు మా పిల్లలైతే చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డారండి. అందులో ఒకటి ఎండాకాలం కాబట్టి విపరీతమైన ఎండలు, అడుగడుక్కి ఆక్కుంటూ కూల్ డ్రింక్స్ కానీ ఇంకా స్నాక్స్ ఏమైనా తినుకుంటూ తినుకుంటూ అయితే వెళ్ళాము. ఫైనల్గా కొద్దిగా చల్లబడ్డదనమాట ఇక్కడికి వెళ్ళేసరికి. అయినా సరే ఇక్కడైతే రష్ మామూలుగా లేదండి. కాలు కింద పెడితే అసలుకి కనిపించట్లేదు, అంత రష్గా ఉందన్నమాట ఆ టైంలో. ఈ ఎండాకాలం కాబట్టి అందరూ నైట్ టైమే షాపింగ్ చేస్తారేమో. అసలుకి ఎంతమంది ఉన్నారంటే చెప్పలేమండి. ఆల్రెడీ చార్మినార్ అంటేనే అక్కడ జనాలు విపరీతంగా ఉంటారు, ఇంకా నైట్ టైం అయితే ఇంకా ఫుల్గా ఉన్నారనమాట. మా వాళ్ళకు వద్దన టీ అయితే మేము కూడా అన్నీ కూడా అది మళ్ళీ అందరం తలా కొద్దిగా షేర్ చేసుకున్నాము. చూడండి డ్రెస్సులు షాపింగ్ అయితే అయిపోయింది. స్పెడ్స్ మా వాడు రాలేదు కాబట్టి మా మధ్య పిల్లలకి, మా వాడికి అందరికీ స్పెడ్స్, వాచెస్ ఇవైతే తీసుకున్నామండి. మా వాడైతే వీడియో కాల్ చేసి ఏం కావాలరా నీకంటే మాకు తెలియకుండా వాళ్ళని తీసుకెళ్లారు అని చెప్పేసి గోల చేశాడు. ఏం కావాలో వీడియో కాల్లో చెప్పురా అంటే వాడేమో ఏడుస్తున్నాడు అనమాట, ఏదైనా తీసుకురా అని చెప్పేసి. అందుకే బాయ్స్కి ఏముంటాయి చెప్పండి అక్కడ, స్పెడ్స్ వాచ్, అందుకని చెప్పేసి ఒక స్పెడ్స్ వాచ్ అయితే తీసుకున్నాను మా మధ్య పిల్లలకి, మా వాడికి. ఇప్పుడైతే స్పెడ్స్ షాపింగ్ చేస్తున్నారు. మళ్ళీ అమ్మాయిలు కూడా స్పెడ్స్ తీసుకున్నారనమాట. వీళ్ళకి దొరికిందే సందని చెప్పేసి ఇష్టం వచ్చినాయి అయితే అన్నీ తీసుకున్నారండి.
మా ఫేసులు చూడండి అందరి ఎలా వడబడ్డాయో, పిల్లలవి పెద్దోళ్ళ అయితే ఫేస్ అయితే జిడ్డు గారిపోతుందనమాట. ఉదయం నుంచి అసలుకి ఒక్క దగ్గర కూడా నిల్చుంది లేదు, కూర్చుంది లేదనమాట. డే అంతా కంటిన్యూగా తిరుగుతూనే ఉన్నాము కారులో అయితే. కారులో ఎండలో అసలుకి ఎలా తిరిగామో మాకే అర్థం కాలేదనమాట, అట్లా తిరిగాము ఆ రోజైతే. చూడండి, ఇది చార్మినార్ బ్యాక్ సైడ్ అనమాట. బ్యాక్ సైడ్ ఎక్కువ ఉందండి రష్ అయితే. ఇంకా షాపింగ్ అయితే అయిపోయి బయలుదేరి వచ్చేస్తున్నామండి. వచ్చేస్తే దారిలో బ్రదర్స్ ఫ్యామిలీ దాబా అని ఇది ఉందండి, నల్గొండకి హైదరాబాద్కి మధ్యలో హైవే మీద ఉందన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి ఎంత అవుతుంది అనుకుంటున్నారు? ఒకటిన్నర అవుతుంది. ఒకటిన్నరకి ఫుల్గా ఆకలేస్తుందని చెప్పేసి పిల్లలు నిద్రపోయారు. లేపి మరి పుల్కాలైనా ఏమైనా తిందామని చెప్పేసి ఇక్కడ ఒక డాబా కనిపిస్తే ఇక్కడ ఆగామండి. ఆగి లైట్గా ఫుడ్ అయితే తీసుకున్నాము. ఈ టైంలో తింటే హెవీ ఫుడ్ అరగదని చెప్పేసి పుల్కాలు అయితే ఆర్డర్ ఇచ్చామండి. అందరం కలిసి పుల్కాలు తినేసి అలా కొద్దిగా అలా రిలాక్స్ అయిపోయి ఇంటికి వచ్చేసరికి మూడున్నర అయిందండి. చూడండి, అందరం కలిసి పుల్కాలు అయితే ఆర్డర్ చెప్పామండి. పుల్కాలు వచ్చేలోపు ఇదంతా వీడియో అయితే తీసుకున్నాను నేను. సో పుల్కాలు తినేసి ఇంటికి అయితే వెళ్ళిపోయామండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇవాంటి వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. మా హైదరాబాద్ షాపింగ్ అయితే ఇలా అయిపోయింది. మా వీడియోలో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. Bye bye.